నేను గత 25 సంవత్సరముల నుండి కన్న కలలకు ప్రతిరూపం అండి ఈ మామిడి చెట్టు. కలలేంటి, ప్రతిరూపం ఏంటి అని మీరు అనుకుంటున్నారండి. నాకు జరిగిన చిన్న ఇన్సిడెంట్ గురించి మీతో అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVS Navodaya Farmsకి స్వాగతం. ఒక చెట్టు పెంచుకుంటే చాలు, నా పిల్లలకి నేను ఆర్గానిక్ పద్ధతిలో చక్కటి మామిడికాయలు అందియాలి అనుకున్నానండి. కానీ ఆ కల ఈ సంవత్సరం నాకు తీరబోతుందండి. 25 సంవత్సరాల నుంచి కల కలగానే ఉండిపోయిందండి. దానికి కారణం అండి స్థలము లేకపోవటం వల్లండి. ఇంతకుముందు ఉన్న ఇంట్లో అండి ఉండేది, కానీ పూల మొక్కలు పెంచడం వరకే సరిపోనుందండి. కానీ పెద్ద పెద్ద వృక్షాలు పెంచుకోవడానికి స్థలం లేదండి. ఈ మామిడి చెట్టు అంటే చాలా పెద్దదవుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. కానీ నా కల 25 సంవత్సరాలకి ఇప్పుడు తీరబోతుందండి. దీన్ని 24 సెప్టెంబర్లో వేశానండి ఈ మామిడి చెట్టుని. ఒక చెట్టు పెంచుకుంటే చాలు, నా పిల్లలకి నాణ్యమైన అదే ఆర్గానిక్ పద్ధతిలో కాయలు అందియాలి, రకరకాల ఫ్రూట్స్ని అందియాలి అనే ఒక కోరిక ఉండేదండి. ఆ కోరిక ఇప్పుడు నేను తీర్చుకుంటున్నానండి. ఏ విధంగా అనుకుంటున్నారా? ఇలా అన్ని రకాల పండ్ల మొక్కలను పెంచుకునండి. ఎందుకంటే అండి, ఎవరన్నా ఇంటికి వెళ్తే అండి, వాళ్ళ ఇంట్లో కాయలు చూసినప్పుడు అబ్బా వీళ్ళు భలే పెంచుకుంటున్నారే, నేను కూడా పెంచుకోవాలి, నేను కూడా ఇలా ఆర్గానిక్ పద్ధతిలో పెంచుకోవాలి, నా పిల్లలకు కూడా చక్కటి స్వచ్ఛమైన కాయల్ని అందియాలి అని బాగా కోరిక ఉండేదండి. కానీ ఆ కోరిక ఇప్పుడు ఈ చెట్టు రూపంలో నాకు తీరబోతుందండి. ఇది మా ఇంట్లో ఉన్న చిన్న రసం మామిడి చెట్టు అండి. ఒక మొక్క పెంచుకుంటే చాలు అనుకున్న నేను ఈరోజు నా గార్డెన్లో 20 మామిడి చెట్లు పెంచుకుంటున్నానండి. అందులో రకరకాల మామిడి మొక్కలు ఉన్నాయండి. చిన్న రసము, పెద్ద రసము, బంగినపల్లి, పునాస మామిడి, అల్ఫాన్సా, పొందూరు మామిడి, ఇంకా కొబ్బరి మామిడి అని చాలా రకాలండి. ఈ 365 డేస్ కాసే మామిడి అని చాలా రకాలండి. అందులో ఒక 20 మొక్కల్ని నేను పెంచుకుంటున్నానండి. నా కల ఈ సంవత్సరం తీరబోతుందండి. ఆ కల ఏంటి అనుకుంటున్నారండి? నాకు ఇంత క్రితం ఒకసారి ఒక సంఘటన జరిగిందండి. నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళామండి. వాళ్ళ ఇంట్లో చాలా మామిడికాయలు మొత్తం కోసి అలా పెట్టి ఉంచారండి. ఉంచి నేనేం చేస్తానండి అండి, మన ఇంటికి ఎవరైనా వచ్చారంటే మామూలుగా మనం ఏమనుకుంటామండి, మన ఇంట్లో ఉన్న వాటిల్లో నాణ్యమైనవి చూసి వాళ్ళకి ఇస్తామండి, ఎవరికైనా ఇయ్యాలి అనే ఉద్దేశం ఉంటే. కానీ నేను వాళ్ళ ఇంటికి వెళ్తే అండి, కాయలు తీసుకెళ్ళమన్నారండి. సరే తీసుకెళ్ళమన్నారు కదా, దగ్గర వాళ్ళేనండి, తీసుకెళ్ళమన్నారు కదా అని సరే అనుకున్నానండి. కానీ నా కళ్ళ ముందే వాళ్ళు ఏరి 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 పెద్ద కాయలన్నిటినీ వదిలేసండి, చాలా చిన్న చిన్న కాయలు వేసి ఇచ్చారండి. ఇవ్వడం కూడా ఒక 50 కాయల దాకా ఇచ్చారులేండి, ఇవ్వలేదే అని కాదు. కానీ అవి ఎందుకో నాకు బాధ అనిపించిందండి. ఇచ్చే 10 కాయలైనా మంచి ఇస్తే బాగుంటుంది కదా. నేను వాటిని బస్సులో తీసుకొని, అప్పట్లో బస్సులు కూడా 25 సంవత్సరాల క్రితం అంటే బస్సులు కూడా కొద్దిగా ప్రాబ్లమే కదండి. అసలు చాలా ఇబ్బంది పడుతూ ఆ కాయలు తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఇచ్చిన తర్వాత అక్కడ వదిలేస్తే బాగోదు, పద్ధతిగా ఉండదు తీసుకెళ్ళమని వేసి ఇచ్చిన తర్వాత. అలా అని చెప్పి చాలా ఇబ్బంది పడుతూ ఆ కాయలు తీసుకొచ్చుకున్నానండి. కానీ అందులో కాయలు పనికి రాలేదండి నా పిల్లలు తినడానికి. ఆ రోజు సంకల్పించుకున్నానండి, ఎప్పటికైనా సరే నేను నా ఇంట్లో ఒక్క మామిడి మొక్కైనా పెంచాలి, నా పిల్లలకు నాణ్యమైన కాయలు ఇవ్వాలి అని నేను అనుకున్నానండి. కానీ నాకేంటో అండి, ఇప్పుడు నాకనే కాదండి, చాలా వరకు అందరూ అనుకుంటారండి. ఇప్పుడు మన ఇంట్లో ఏదన్నా కాసింది అనుకోండి, ముందు వచ్చిన గెస్ట్లకి మంచివి చూసి ఇస్తామండి. మనం ఏది ఉంచుకున్నా పర్వాలేదులే అనుకుంటాము. కానీ నాకు జరిగిన సంఘటన ఎందుకో నా మనసుకి తీసుకోలేకపోయానండి. ఎందుకు వీళ్ళు ఇచ్చేది ఇచ్చారు కానీ ఇలాంటి కాయలు ఇచ్చారు, నేను ఇంత కష్టపడి మోసుకొచ్చాను. అక్కడ చూస్తే రాశిలో చాలా పెద్ద పెద్ద కాయలు బాగున్నాయండి. ఆ ఇచ్చినవి ఒక 10 కాయలు ఇచ్చినా సరిపోయేదండి. వేయడానికి 50 కాయలు ఇచ్చారులేండి బస్తాలు వేసి. కానీ అవి ఇంటికి వచ్చిన తర్వాత పనికి రాలేదండి. మా పిల్లలేమో ఎంతో ఆశపడ్డారండి, మమ్మీ మామిడికాయలు తీసుకొచ్చింది, అబ్బా తినొచ్చు అని అనుకున్నారు. కానీ అది మక్కేసామండి. మక్కేస్తే కాయలు పనికి రాకుండా అయిపోయినాయండి. అప్పుడు చాలా బాధపడ్డానండి. అప్పుడు నా మదిలో మెదిలిన కోరిక అండి, నేను ఒక మామిడి చెట్టు పెంచుకోవాలి, ఏ రోజుకైనా సరే నాణ్యమైన కాయలు నా పిల్లలకి అందివ్వాలి అని. నా పిల్లలకనే కాదండి, నా దగ్గర ఉన్నాయి అనుకోండి, ఎవరికైనా ఇవ్వచ్చండి. ఎక్కువ ఉంటే ఏం చేసుకుంటామండి. నేను అందుకే నా పిల్లలకండి ఆల్మోస్ట్ ఇప్పుడు మామిడికాయలు ఎవరి దగ్గర ఉన్నాయి అంటే చాలా వరకు కొంటానండి. మా పిల్లలకి బాగా ఇష్టం అండి మామిడికాయలు, చాలా ఇష్టంగా తింటారు కూడా. అందుకని నేను ఈ విధంగా కోరికలు తీర్చుకుంటున్నానండి నా పిల్లల కోసం. ఇప్పుడు నా మనవడు మనవరాలు కూడా అండి అసలు ఎంత ఇష్టపడతారండి మామిడికాయలు. వాళ్ళ కోరిక తీర్చడం కోసం అని చెప్పి వేసుకున్నానండి. ఆ వేసుకున్నందుకు చూసారా పూత, ఇది 24 సెప్టెంబర్కి 1 ఇయర్ అయిందండి వేసి. ఇప్పుడు 1.5 ఇయర్ మొక్క అండి. చూడండి ఎంత బాగా వచ్చిందాడు. పూర్తిగా ఆర్గానిక్ పద్ధతేనండి. నేనైతే ఏమీ మందులు కొట్టడం లేదండి. కాకపోతే వీటికి కిచెన్ వేస్ట్ మాత్రం ఉంచేసి పోస్తానని ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి. చూడండి, కాకపోతే మాకు నాటుకోళ్ళు ఉన్నాయండి. ఇవన్నీ నా నేస్తాలండి. నేను ఎక్కడుంటే అవి అక్కడే ఉంటాయండి, నాతో పాటే ఉంటాయి. నేను ఎంత కొట్టినా కూడా పోవండి, పక్కకి వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళవు, నాతోనే తిరుగుతూ ఉంటాయి. నేను ఎక్కడుంటే అక్కడే చక్కగా మేస్తూ ఉంటాయండి. వాటి కోసమని గార్డెన్లో గడ్డి కూడా తీయమండి, ఆ గడ్డిని తినుకుంటూ ఉంటాయండి. తవ్వడం కూడా చాలా తక్కువ అండి మొక్కల్ని. చూడండి, ఎందుకంటే మా కోళ్ళకి జడిసి తవ్వనండి.
ఎక్కువగా ఇదిగోండి, కోళ్ళ షెడ్ ఊడ్చినప్పుడు అండి ఆ ఎరువు ఉంటుంది కదండి, అది పోసి నీళ్లు పోస్తానండి అప్పుడప్పుడు. తర్వాత కిచెన్ వేస్ట్ ఎక్కువగా వేస్తూ ఉంటానండి. కిచెన్ వేస్ట్ అంటే అది వాటర్లో డైల్యూట్ చేసి పోస్తూ ఉంటా అండి. 10 లీటర్లు 20 లీటర్లు వాటర్ తయారు చేసండి, వాటికి మామూలు వాటర్ మళ్ళీ కొన్ని కలిపేసి పోసేస్తూ ఉంటా అండి. వీక్ ఒకసారి అట్లా ఇస్తూ ఉన్నానండి. చూడండి దాని ప్రతిఫలం ఎలా ఉందో. ఇప్పుడు నా మామిడి చెట్టు 1.5 ఇయర్ అండి, పెరగడం కూడా చాలా బాగా పెరిగిందండి. ఇది చిన్న రసం మామిడి చెట్టు అండి. కాకపోతే ఇది చిన్న రసం అండి, పెద్ద రసం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది పెద్ద రసం మామిడి చెట్టు అండి. ఇంత క్రితం చూపిస్తే చిన్నదండి. కాకపోతే అది చిన్న రసంది లేటుగా వస్తుందండి పూత. ఇది వచ్చిందండి, పైన మొత్తం చిగురు వచ్చేసిందండి, మధ్యలో మాత్రం చక్కగా పూతలు వచ్చినాయండి. చూసారండి పిందెలు. నేను కన్న కలలు ఈ విధంగా సాకారం చేసుకుంటున్నానండి. మనకు అబ్దుల్ కలాం గారు చెప్తారు కదండి, కలలు కనండి సాకారం చేసుకోండి అని. మనం కూడా ప్రయత్నించాలండి. ఇన్ని రోజులు స్థలం లేకపోవడం వల్ల పెంచలేకపోయానండి. అక్కడ ఉండే చాలా తక్కువ స్థలం అండి. ఈ మామిడి చెట్టు చాలా పెద్ద వృక్షం అవుతుంది కదండి, అందుకని పెంచలేకపోయాను. ఇప్పుడు ఈ విధంగా వీటి ద్వారా నా కలని తీర్చుకుంటున్నానండి. చూసారా ఫ్రెండ్స్? కాకపోతే ఒక మంచి జరిగిందండి. వాళ్ళు అలా చేయడం కూడా నాకు చాలా ప్లస్ అయిందండి. ఎందుకంటే నాలో ఒక కసి పెరిగిందండి. నేను పెంచుకోవాలి మొక్కని, నేను పెంచాలి, ఒకళ్ళు ఇస్తే మనం తినడం కాదు, మనం ఇస్తే ఇంకొకళ్ళు తినేలా ఉండాలి అనే ఒక కోరిక ఆ రోజు నుంచి నా మదిలో ఉందండి. ఈ విధంగా నేను తీర్చుకుంటున్నానండి. హాయ్, ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నా ఈ మామిడి చెట్టు యొక్క కథ. Thank you friends. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇది కూడా 1.5 ఇయర్ మొక్కేనండి. 24 సెప్టెంబర్కి ఇది వేసి 1 ఇయర్ అయిందండి. కాకపోతే దానికన్నా ఎక్కువ ఇది బాగా పెరిగిందండి మొక్క పెరగడం కూడా. ఇది పెద్ద రసం అండి. ఇంత క్రితం పూతతో ఉన్న చూపించింది చిన్న రసం అండి. Okay friends, thank you, thank you all.